ఇదంతా వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ Vijayawada లో జరిగిన తర్వాత వచ్చిన పరిణామాలు. హిట్ అయినట్టు అన్వయించుకోవాలా మేము, అంటే మీడియా కోణం నుంచి?
అసలు హిట్ అనేది పాయింట్ కాదు, it is drawing attention. ఇప్పుడు ఇక్కడ పాయింట్ హిట్ అనేది ఫైనల్గా ఈవెంట్ కాదు కదా. అక్కడ వ్యూహం అనే సినిమా వస్తుంది, ఆ సినిమాలో ఏముంది, ఏం చూపెట్టబోతున్నాడు అనేది పాయింట్.
అవును,
వ్యూహం ఈవెంటా, ఇంటర్వ్యూలో అదన్నాడా, లేకపోతే ఇక్కడ ఏం చేశాడా, అది పాయింటే కాదు. ఇది వాళ్ళ వాళ్ళ కన్సర్న్ నేను చెప్పేది.
అదే అవును,
అప్పుడు మీరు కోర్టుకి వెళ్ళి సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ రివోక్ చేయమని చెప్పి, లేకపోతే ఇంకోటి ఏదో చెప్పి, ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా సినిమాలో ఏముంటుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు, which is the bigger question.
అంతే కదా.
ఇప్పుడు సింపుల్ థింగ్, మనం ఎవరైనా సరే మనం పొద్దున్న నోరిప్పితే మనం ఒక ఒపీనియన్ చెప్తాం, ఒక స్పెక్యులేషన్ చేస్తాం, ఒక దాన్ని డిఫెండ్ చేస్తాం, ఒక దాన్ని ఒఫెన్సివ్గా చెప్తాం, ఎవరినో ఏదో convince. Whole point of communication is only that. అది భార్యాభర్తల మధ్య, ఫ్యామిలీ మెంబర్సా, ఎంప్లాయీసా, కలీగ్సా, పొలిటికల్ పార్టీసా, ఎవరన్నా చేసేది అదే. ఇన్ని కథలు వస్తాయి సినిమాలు, అన్నీ ఏంటి క్యారెక్టర్స్ కాన్ఫ్లిక్ట్ ఉంటాయి. సో రియల్ లైఫ్ ఆస్పెక్ట్లో కూడా అదే ఉంటుంది. సో దాంట్లో నేను ఒక పొలిటికల్ ఫిగర్స్ మీద తీశాను. పొలిటికల్ ఫిగర్స్ మీద ఎవరు ఏం చేస్తున్నారు, లోకేష్ ఉన్నాడు, జగన్ సైకో అంటాడు, సైకో జగన్ అంటాడు, బాబాయిని చంపేశాడు అంటాడు, లేకపోతే ఇదే ఏదో మొత్తం ఆంధ్రప్రదేశ్లో చేసాడు క్రైమ్, ఇది క్రిమినల్ క్రైమ్ ఆంధ్ర అంటాడు. ఇవన్నీ ఏంటి ఎలిగేషన్స్, దానికి జీరో ప్రూఫ్ అతని దగ్గర.
అవును అవును
లేకపోతే ఎర్ర బుక్ ఉంది, ఆడి పేరు రాసా ఈడి పేరు రాసా అంటాడు.
అవును
ఇప్పుడు దానికి నేను ఒపీనియన్ చెప్పడానికి ఇంకోళ్ళు ఎవరో చెప్పడానికి ఏంటి తేడా? సినిమా అనేది మీడియం, అది
అవును
సినిమా అనేది ఒక ఒకటి రన్ అవుతుంది కెమెరా, దాంట్లో ఎవరో ఏదో చెప్తున్నారు, ఎవరో ఏదో చూపిస్తున్నారు, ఎగ్జాక్ట్లీ వాళ్ళు చేసేది అదే you know. So ఇప్పుడు ఆర్టికల్ నైన్టీన్లో freedom of expression, freedom of speech, ఆ కాంటెక్స్ట్ ఏంటది? It is one person is having an opinion about what's happening, that's a legally protected right అది.
కరెక్ట్.
ఓకే, అప్పుడు దాని బేసిస్ మీద వీళ్ళందరూ బతికేది.
అవును.
పాలిటీషియన్స్ మాట్లాడితే చంపేస్తా అది చెప్పేది కూడా దాని మూలనే. మీకు అప్పుడు ఎలాంటి ఫిజికల్ థ్రెట్ ఇస్తే జైల్లో పడేస్తారని చెప్తారా ఎవరైనా? ఇంపాసిబుల్ చెప్పటం. సో ఇప్పుడు దాంట్లో భాగంగా నేను తీసాం. ఇప్పుడు సపోజ్ నేను, వాళ్ళు ఏమంటున్నారు, స్కిల్ స్కామ్లో వచ్చిన డబ్బు అంతా Chandrababu నాయుడు తీసుకున్నాడని చూపెడతాడు అని వాళ్ళ స్పెక్యులేషన్. నేను ఒకవేళ చూపించింది అనుకోండి, ఏం చూపిస్తాను నేను? ఎవరు తీసుకుని డబ్బులు మూటలు ఇచ్చారా Chandrababu నాయుడుకి? అది చూపిస్తే అది చూపిస్తే నమ్మేస్తారా?
చూపిస్తే అసలు మీ అదే మీ క్రెడిబిలిటీ ఏమవుతుందనే అదే.
యా, అది కాదు, అలా చూపిస్తే నమ్ముతారా?
ఏ డైరెక్టర్ అయినా ఏదైనా మీరు ఏం చూపించారో ఏం చెప్పారో కాదు, అది నమ్మబుల్గా ఉందా లేదా చూస్తారు.
అంతే కదా.
నమ్మబుల్ అనే దానికి లాజిక్ ఉండాలి. ఆ లాజిక్ సినిమాలో రిఫ్లెక్ట్ అయితే ఒకలా, అందరూ ఒకేలా చూడరు, అందులో కూడా చాలా చాలా మంది వేరే వేరేగా చూస్తారు.
ఉమ్. ఉమ్.
So any opinion expressed, multiple people will have multiple view points.
Um.
It can be aimed at one particular section.
Um, um, um.
అప్పుడు మెజారిటీ మంది ఏమి నమ్మారు అనేది ఒక రిలేటివ్ ట్రూత్గా నిలబడుతుంది హిస్టరీలో.
ఉమ్. అంతే కదా.
యా, అంతే. సో ఇప్పుడు ఏం చేయాలి మీరు? ఇప్పుడు సపోజ్ సినిమా అనేది ఇలా చేస్తుంది అంటే మీరు తీయండి సినిమా.
అంతే కదా.
మీరు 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 ఇప్పుడు రేపు సినిమా తీసి జగన్నే గోడ దూకోసి వచ్చి బాబాయిని హత్య చేసాడని చూపించాడు అనుకోండి, అది నమ్ముతారు ఎవరైనా?
ఉమ్. అంతే.
నేను నేను అదే అంటున్నా. సో బేసిక్గా it is అంటే ఒక ఏ అంటే వాళ్ళకు కూడా ఖచ్చితమైన అండర్స్టాండింగ్ లేదు. ఎందుకు లేదంటే వ్యూహం సినిమాలో ఒక యూనిక్ పాయింట్ ఏంటంటే ఇంతవరకు వరల్డ్ హిస్టరీలో ఇప్పుడు జరుగుతున్న దాని మీద ఒక సినిమా రాలేదు.
కంటెంపరీ.
ఇప్పుడు ఉన్న క్యారెక్టర్స్, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల మీద. లక్ష్మీస్ ఎన్టీఆర్ అనేది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం సినిమా అది స్టోరీ.
కరెక్ట్.
సో అప్పుడు అప్పుడు అది ఎలా జరిగింది, ఏంటి, ఎలా ఉంటుందని ఎవరికి అర్థం కూడా అవ్వట్లేదు.
వంగవీటి అంతే ఎప్పుడో జరిగింది. అవును.
కాకపోతే వాళ్ళు వ్యూహం ట్రైలర్లో దానికి సంబంధించిన మటీరియల్ మేమైతే రిలీజ్ చేసామో అది మాత్రం చూసి వాళ్ళు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్న రీతిలో ప్రవర్తిస్తున్నారు. అది ఏం చేయాలో తెలియక ఎవ్వరికీ తెలియకుండా కోర్టులో కేసు పెట్టి దాని మీద ఇంతవరకు నారా లోకేష్ పబ్లిక్ ఒక ముఖం లేదు. నేను కేసు పెట్టినాను చెప్పలా, నేను కేసు పెడతానని చెప్తాను నేను, because that is there is nothing to hide.
అంటే అలా అలా కేసు పెడితే కూడా వాళ్ళు దడుచుకుంటారని ఎక్కడ అన్వయించుకుంటారో అని ఏం కాదు మా అనుచరులని.
కానీ అది ఫైనల్గా వస్తుంది కదా బయటికి, మీరు వెనకాల నుంచి చేయాల్సిన అవసరం లేదు కదా. మీరు అన్నీ ముందు నుంచి జగన్ సైకో అన్నీ అన్నప్పుడు వ్యూహం మీద కేసు పెట్టడానికి మీరు ఏమి మాట్లాడకుండా ఎందుకు పెట్టాలి అసలు?
అంటే we don't even recognize it అనే ఒక ఇది ఇవ్వడానికి, ఇంప్రెషన్ ఇవ్వడానికి.
అది నేను అదే అన్నా. అది అట్ the same time ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, ఇప్పుడు వీళ్ళకి వాళ్ళకి తెలిసి చేశాడా ఎవడు మన కలికిపూడి, వాడు తెలియక చేశాడా, అది ఒక పాయింట్. కానీ ఇది జరిగిన తర్వాత కూడా నేను ట్యాగ్ చేసినా కూడా వాళ్ళు ఎవరు రియాక్ట్ అవ్వాలి, అసలు ఇది లేదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. ఇది లేదు అసలు నాకు తెలీదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. Which means either they're endorsing. ఇలాంటి కైండ్ ఆఫ్ రెటారిక్ని ఒక మూడు మూడు సార్లు సీఎం చేసి నాలుగు నలభై నేనని కాదు, ఇది ఎవరి మీద జరిగినా ఇంక్లూడింగ్ దావూద్ ఇబ్రాహిం మీద చేసినా కూడా this is a crime.
అదే అదే exactly exactly
Registered terrorist Osama bin Laden, most dangerous man in the world, Yahya Sinwar మీద చేసినా కూడా this is wrong. ఇది మన సెటప్లో నేను చెప్పేది.
because the whole simple point is you cannot take law into your own hands.
Yeah, అండ్ ఇది in this kind of a drastic manner.
అది Exactly.
ఇది నార్త్ కొరియాలో కూడా చేయరు ఇలాంటిది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. యా,
సో ఇప్పుడు మరి ఈ ఇంత పెద్ద క్రైమ్ జరిగిన తర్వాత ఆన్ పార్లల్లీ మీ వ్యూహం సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనే ఒక క్వశ్చన్ మార్క్కి మీకు ఇంకా ప్రశ్నలు ఉన్నాయా సార్, లేకపోతే మీరు
యా, I mean cinema release అవ్వకుండా ఉండేది క్వశ్చన్ లేదు. It's a question of time.
timing అంతే అంతే.
యా,
ఇక్కడ ఎన్సీబీఎన్ అండ్ కొంతమందిని మాత్రమే ట్యాగ్ చేశారు. వైసీపీ వైపు నుంచి కానీ Janasena నాయకుల్ని కానీ మీరు ట్యాగ్ చేయలేదు, కారణం ఏమైనా ఉందా?
because అతను ఎవరెవరి గురించి చెప్పాడో అది చేశాను.
ఓకే, అంతే. ఓకే,
యా యా ఈ కాంటెక్స్ట్లో అతను మెన్షన్ చేసిన నేమ్స్ మాత్రం ట్యాగ్ చేశాను.
ఏం చెప్పాడు ఎగ్జాక్ట్లీ?
అదే ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి చిరంజీవి మన pawan kalyan కానీ, లోకేష్ కానీ, మన Chandrababu కానీ ఏమన్నా అంటే ఇంటికి వచ్చి తగలబెట్టేస్తాం. యా, అలాంటి
ఇంటికొచ్చి
తగలబెట్టేస్తాం.
మొన్న ఈ గొడవలన్నీ మీ ఆఫీస్ ఎదురుకుండానే జరిగినప్పుడు what did you feel Ram Gopal Varma గారు?
అది అది I'm use.
గతంలో కూడా జరిగాయి, you're used to it.
Yeah, గతంలో చాలాసార్లు జరిగింది కానీ not
Now when you yeah
వాళ్ళ వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టు యూట్యూబ్ వీళ్ళు వాళ్ళు they just want to have one video and ఈ వీడియో అక్కడ పంపుతారు. వీడియో తీసి పంపి వాళ్ళు ఏమన్నా కొంచెం ఇంట్రెస్ట్ చూపెట్టి పదో పరకు పంపిస్తే they might again start doing that. అది yeah
ఇంతకీ ఇతను నాకు తెలిసి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నట్ట.
yeah I heard is some I A S coach, I A S academy ఏదో నడుపుతున్నాడు, కోచింగ్ సెంటర్. ఇంకా స్టూడెంట్స్ కర్మ, ఇంకేం చేస్తాం. I'm feeling sad for them.
అదే అంటే అంటే కాదు, the reason I mention that
అంటే ఇలాంటి అతని దగ్గర IAS coaching నేర్ నేర్చుకుంటే yeah
the reason I mention that is that మనకు అందరికీ రకరకాల ఎమోషన్స్ రావచ్చు ఏదో టైంలో అది, బట్ దాన్ని రెగ్యులేట్ చేసి దానికి ఒక ఫిల్టర్ పెట్టి we have a code of conduct in society.
యా
వాటిని కూడా పక్కన తోసేసి ఒక వ్యక్తి దూసుకొచ్చి ఏ కోటి రూపాయలు ఇస్తాను వీళ్ళు ఎవరు కోటేశ్వరుడు అని అడిగాడు అనుకోండి, it just shows utter. అంటే ఐఏఎస్ కోచింగ్ ఇస్తున్న ఆయనకి చట్టం కూడా తెలిసి ఉండాలి. పోనీ ఏదో ఎవరో ఏదో ఎమోషన్లో అనేసారా కాదు, చట్టం తెలిసిన ఒక వ్యక్తి, ఉపాధ్యాయ వృత్తిలో ఉండే ఒక వ్యక్తి ఎంత పొలిటికల్ లాయల్టీస్ ఉన్నా కూడా ఇంకొక మనిషిని చంపుతాను చంపిస్తాను అని అనడం అన్నది it is utter, ఏం చెప్పాలి ఇంకా, disrespect towards the constitution.
I think అది చాలా కాన్స్టిట్యూషన్ అంతవరకు ఏం లేదు. This is like barbarism. It's only terrorist organization. Terrorist ఆర్గనైజేషన్తో constitution గురించి మాట్లాడితే ఏంటి?
అదే.
యా,
సో అయితే మరి ఐఏఎస్ నేర్చుకుంటున్న పిల్లలు పాపం కోచింగ్ తీసుకుంటున్న పిల్లలు ఆలోచించాలి.
అలా I feel sad for them.
You feel sad for them, right?
Yeah.